Hi viewers, welcome back to Khammam real estate. నేను మీ రాజేష్ గూడపు. సో మీకోసం ఏంటంటే ఆల్రెడీ మీరు తమ్నేలో చూశారు, ఖానాపురం ఏరియాలో ఒక మంచి ఓపెన్ ప్లాట్ అనేది తీసుకొని వచ్చాను. అది కూడా ఏంటంటే ఈ ఓపెన్ ప్లాట్ మనకి 2 రోడ్స్ కలిపి ఉన్నదన్నమాట. కార్నర్ ప్లాట్ అనుకోవచ్చు అనమాట. అటువైపు 30 ఫీట్ రోడ్ ఉంది, ఇటు అలాగే ఇటువైపు కూడా మనకి 30 ఫీట్ రోడ్ అనేది ఉంది. సో ఇళ్ళ మధ్యలో ఉందండి. మెయిన్ ఏంటంటే ఇళ్ళ మధ్యలో ఉంది. మెయిన్ రోడ్ కూడా చాలా అంటే చాలా నియర్లో ఉందన్నమాట. మీకు డైరెక్ట్గా వీడియోలో ఓనర్ నెంబర్ ఇవ్వడం అనేది జరిగిందనమాట. Please contact the owner number. ఖచ్చితంగా చెప్తున్నాను, ఈ ప్లాట్ని మాత్రం ఎట్టి పరిస్థితుల్లో మిస్ చేసుకోకండి. ఎందుకంటే నేను చూసిన దాంట్లో బెస్ట్ ప్లాట్ అనుకోవచ్చు నేనైతే. అందుకని నేను సపరేట్గా వీడియో అనేది చేయటం అనేది జరుగుతుందన్నమాట. మరో విషయం ఏంటంటే ఖచ్చితంగా ఈ ప్లాట్ అనేది మిస్ చేసుకోకండి. ఎందుకంటే ఎన్నిసార్లు చెప్తున్నానంటే మెయిన్ రోడ్కి అయితే చాలా నియర్లో ఉంది. ఇటు మనకి ఖానాపురం ఏరియాలో సెంట్రల్ లైటింగ్ ఏదైతే ఉందో దాని నుంచి ఎగ్జాక్ట్లీ మనకి థర్డ్ ప్లాటే కావచ్చు, ఇళ్ళ మధ్యలో ఉందండి. మీరు ఆన్ the స్పాట్లో కన్స్ట్రక్షన్ చేసుకోవడానికి కూడా చాలా బాగుంటుంది అనమాట. ఇళ్ళ మధ్యలో ఉంది. మీకు వీడియోలో కూడా క్లియర్గా అనేది నేను చూపించడం కూడా జరిగింది. సో వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. సో చెప్పిన ప్రైస్ కాదండి, ఒక రూపాయి అటో ఇటో అయితే ఖచ్చితంగా మాట్లాడుకోవచ్చు. రేట్ అయితే ఫిక్స్ ప్రైస్ అయితే కాదు. ఎందుకంటే ప్రైమ్ లొకేషన్ కాబట్టి ఏంటంటే నేను ప్లాట్ని మిస్ చేసుకోకండి అని చెప్తున్నాను అనమాట. So please continue the video. So video start చేసే ముందు ఏంటంటే మన ఎఫెక్ట్ కనుక మేము పెట్టే ఎఫెక్ట్ కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా వీడియోని లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోలో చూపిస్తున్నాను చూడండి క్లియర్గా. సో ఈ ప్లాట్ అండి మనకి కార్నర్ ప్లాట్ అనమాట. మనకి చూడొచ్చు వీడియోలో క్లియర్గా రెండు వైపులు కూడా మనకి ఏంటంటే సిమెంట్ రోడ్ ఉంది. అది కూడా ఏంటంటే 30 ఫీట్ రోడ్ ఉందన్నమాట. ఇది మొత్తం కూడా మనకి 176 గజాలు ఉందండి. మీరు వీడియోలో కూడా క్లియర్గా చూడొచ్చు. ఖానాపురం సెంట్రల్ లైటింగ్ కూడా మెయిన్ రోడ్ నుంచి ఎగ్జాక్ట్లీ మనకి మూడో ప్లాటే. హౌజెస్కి నియర్లో ఉంది, నియర్లో కాదు ఎదురుగానే ఉన్నాయి ఇల్లులు కూడా. మొత్తం రెడీ టు హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకోవడానికి కూడా చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. So west and south facing corner అనమాట. So south and west corner plot. So 176 గజాలు ఉంటుంది. ఇదేంటంటే మనకి ఖానాపురం ఐడియా ఉండే ఉంటుంది మీకు అందరికి కూడా. సో ఖానాపురం సెంట్రల్ లైటింగ్ ఉంది కదా కరెంట్ ఆఫీస్కి పక్కన. సో అదనమాట ఖానాపురం వెళ్ళే దారి అనమాట ఇది. సో ఇక్కడ మనకి మెయిన్ రోడ్ కూడా చాలా నియర్లో ఉందండి. మీకు వీడియోలో కూడా క్లియర్గా చూడొచ్చు మెయిన్ రోడ్ నుంచి ఎంత డిస్టెన్స్లో ఉంది ఏంటి అని చెప్పేసి. సో ఒకసారి ఏంటంటే మీకు ఈ రోడ్డు దగ్గర నుంచి ఎన్నో ప్లాట్ ఒకసారి చూపిస్తాను చూడండి. సో 1 2 3 4 ఫోర్త్ ప్లాట్ అనమాట మనకి వచ్చేసి. ఆ ఇంటి పక్కన ఖాళీ ప్లేస్ ఏదైతే ఉందో మనకి, సో అది ఫోర్త్ ప్లాట్ అండి. ఈ ప్లాట్ 176 గజాలు ఉంది. సో 176 గజాలు వచ్చేసి మనకి గజం వచ్చేసి 31,000 అయితే చెప్తున్నారు. సో ఇది ఫిక్స్డ్ ప్రైస్ అయితే కాదు, ఖచ్చితంగానే అది నెగోషియబుల్ ఉందన్నమాట. సో ఎగ్జాక్ట్లీ లొకేషన్ వచ్చేసి ఇది ఏంటంటే మనకి ఖమ్మం టు ఇల్లెందు వెళ్ళే రూట్లో మనకి ఖానాపురం ఏరియా అనేది ఉంటుంది అనమాట, సెంట్రల్ లైటింగ్ది. సో ఇది ప్రశాంతి నగర్ అని ఉంటుంది. వీడియోలో ఒకసారి చూపిస్తాను చూడండి. ఈ రోడ్డు దగ్గర నుంచి మనకి ఎగ్జాక్ట్లీ వచ్చేసి నాలుగో ప్లాట్ మాత్రమే ఉంటుంది అనమాట. ఈ వెళ్ళే రోడ్డు దగ్గర నుంచి మెయిన్ రోడ్ నుంచి అయితే మనకి 200 మీటర్ డిస్టెన్స్ అయితే మనకి ఓపెన్ ప్లాట్ అనేది ఉందన్నమాట. ఇది మొత్తం కూడా మనకి సెంట్రల్ లైటింగ్ అనమాట. సో మీకు డైరెక్ట్గా ఏంటంటే వీడియోలో ఓనర్ నెంబర్ ఇచ్చానండి. So please contact the owner number. ఇంకో మరో విషయం ఏంటంటే ఇల్లెందు రోడ్లో మనకి మెడికల్ కాలేజ్ వంటి గవర్నమెంట్ ప్రాజెక్ట్స్ కూడా మనకి చాలా రావడం వల్ల ఏంటంటే ఈ రోడ్డు కూడా మంచి హైప్ వచ్చి డిమాండ్ కూడా చాలా వరకు పెరిగింది.